హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, మెదళ్లే ఆయుధాలుగా యుద్ధాన్ని అర్థం చేసుకునేందుకు నెటిజన్లకి నేను 15 ఏళ్ల క్రితం సమర్పించిన టెక్స్ట్ పోస్టుల్ని ఇప్పుడు వీడియోలుగా మీకు అందిస్తూ ఉన్నాను. ఆ వరుస క్రమంలో ఈ దేశాన్ని ఎవరు కాపాడాలి అనే లేబుల్ క్రిందటి 40వ పోస్టు వరుస క్రమం అయితే 343 తెల్ల కాకుల్ని ఎప్పుడైనా చూసారా? ఇందులో సగభాగాన్ని నిన్నటి రోజు మీకు ఇచ్చి ఉన్నానండి. ఇప్పుడు కొనసాగిస్తూ ఉన్నాను. ప్రచురణ తేదీ ఏప్రిల్ 3, 2010. 15 సంవత్సరాలు దాటి మళ్ళీ 2 వారాలు కూడా గడిచింది. ఈ విధంగా పై పొజిషన్స్లో ఉన్న వాళ్ళందరూ, అప్పటికింకా రాజకీయ రంగమే తెలుసు, వాళ్ళందరూ కూడాను తెల్లకాకులే అయి ఉండడం, దేశద్రోహులే అయి ఉండడం చూసి చాలా బెదిరుకొని ఇదంతా మాకు అనవసరం, బీయింగ్ సిటిజన్ నా ధర్మం అనుకొని నేను ఫిర్యాదు ఇచ్చాను. ఆ విధంగా నా పౌర ధర్మం నేను పాటించాను. పాలకుడిగా మమ్మల్ని కాపాడటం పీవీజీ బాధ్యత. మమ్మల్ని ఏమీ అద్దాల మేడలో ఉంచాలని కోరుకోవడం లేదు. మా బ్రతుకు మమ్మల్ని బ్రతకనిచ్చినా ఇంతకంటే, అంటే గుడిసెలో ఉండడం కంటే హాయిగా బ్రతకగలం. పీవీజీ మా పట్ల తప్పు చేస్తున్నాడు, దేవుడు మా పక్షానే ఉన్నాడు, దేవుడు చూస్తూ ఊరుకోడు అనుకునేవాళ్ళం. అలాంటి పరిస్థితుల్లో ఒక్కోసారి గీతా సాధనతో ధైర్యపడేవాళ్ళం. ఒక్కోసారి చస్తే పీడా పోతుంది అనుకునేవాళ్ళం. ఆ ప్రయత్నాల్లోనే ఓ రోజు ఆత్మహత్యకు ప్రయత్నించి లోయలోకి దూకలేక తిరిగి వచ్చాము. మర్నాడు పాము కథ మా విద్యార్థి చెప్పాడు. గత టపాల్లో దాని గురించి రాశాను. ఆ స్థితిలో చాలా దుఃఖపడుతూ ఒకరోజైతే శ్రీశైలం రాత్రి 9:30కు వెళ్ళేవాళ్ళం దర్శనానికి, ఉచిత దర్శనం కోసం. వెళ్ళి దర్శనం చేసుకొని శనగలు పెట్టించుకొని ఏకాంత సేవ అప్పుడు అద్దాల మండపం మెట్ల మీద కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాం. నేనైతే చాలా దుఃఖపడుతూ బేజారయ్యి ఉన్నాను, ప్రెగ్నెంట్గా ఉన్నాను, చాలా డెస్పరేట్ అయి ఉన్నాను. తను నా హస్బెండ్ నన్ను ఓదార్చడానికి, ధైర్యపరచడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. ఆ టైంలో చాలా దుఃఖిస్తూ దేవుడు క్షమించడు అని ఆ ముందు ఈ గుడిలో మనకి శివాజీ గోపురం వైపు వృద్ధ మల్లికార్జునుడి గుడి ఉంటుందండి, ప్రాకార దేవత గుడి. పెద్ద లింగమే ఉంటుంది, చెక్కుకుపోయినట్టుగా ఉంటుంది, ముడతలు పడినట్టుగా. అక్కడ బోర్డు అయితే వృద్ధ మల్లికార్జునుడు అని ఉంటుంది, కానీ శ్రీశైలంలో స్థానికులు చెవిటి మల్లయ్య అని చెప్పుకుంటారు.
మూల విరాట్ దగ్గర అంతసేపు చెప్పుకోవడానికి సమయం లేకుండా గనక తోసేస్తూ ఉంటారు కదా! వేగంగా కదులుతుంది కదా క్యూ. అవి తమ కోరికలు అవన్నీ మల్లయ్య దగ్గర, చెవిటి మల్లయ్య దగ్గర చెప్పుకుంటారు. ఆ రోజు నేను ఏడుస్తూ చెవిటి మల్లయ్య విన్నావా అంటూ చెప్పుకోవాల్సిందంతా మనసులో చెప్పుకొని పైకి మాత్రం మల్లయ్య అని చప్పట్లు తట్టి, చెవిటి మల్లయ్య, ఓ చెవిటి మల్లయ్య విన్నావా, కాస్త వినిపించుకో, ఆదుకో మమ్మల్ని అని ఇలా నమస్కారం చేసుకొని వచ్చి అక్కడ కూర్చొని దుఃఖంగానే ఉన్నాను. ఇదంతా అయ్యి ఇట్లా మాట్లాడుకుంటూ ఉన్నాం. అంతలో ఎవరో వచ్చి మాకు ఆ త్రిఫల వృక్షం ఆ వెనకే ఉంటుందండి, త్రిఫల వృక్షం నీరు కారుస్తుంది అని చెప్పారు. అప్పటికి ప్రాకారం లోపల ఉన్న భక్తులంతా వెళ్ళి వింతగా చూస్తూ ఉన్నారు. నేను నా భర్త కూడా లేచి వెళ్ళి చూసాం. చూస్తే ఆ కొమ్మల నుండి ఇట్లా ధారగా నీరు కారుతుంది. ఇట్లా కొమ్మని కదిపితే కూడా ఆ కొమ్మ నుండి నీరు కారుతుంది. నిజానికి బాగానే వేసవికి దగ్గరగా ఉన్న కాలం, మంచేమీ కురుస్తూ ఉన్న రోజులు కావు. దాంతో దేవుడు మా పక్షానే ఉన్నాడు, చెప్తున్నాడు పీవీజీకి తప్పు చేస్తున్నావని అని కొంచెం ధైర్యపడి కొంత స్వాంతనతో మేము నివసిస్తున్న గుడిసెకి వెళ్ళాం. ఆ ఎరాలో తర్వాత చూసాం చాలా సినిమాల్లో తప్పు చేస్తున్నావు, తప్పు చేస్తున్నావు అని హీరో విలన్నో, విలన్ హీరోనో ఏదో ఒక పాత్ర మరేదో ఒక పాత్రను అనడం ఒక ఆనవాయితీగా వరుస సినిమాలు చూసి ఎంత దిగ్భ్రమ పడ్డామో, భాష గురించిన ఎంత థ్రిల్ అయ్యామో. అలాంటి స్థితిలో అప్పుడు ఉన్నాం గనకే 1995లో 7 నెలల్లో గర్భంతో నేను శ్రీశైలం నుండి విజయవాడ, విజయవాడ నుండి అవనిగడ్డ వెళ్ళాను. వెళ్ళి మండలి వెంకట కృష్ణారావు గారిని కలిసినప్పుడు ఆయన మిమ్మల్ని వేధిస్తోంది పీవీజీనే అని ఎందుకు అనుకుంటారు అన్నట్లుగా, ఒకవేళ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఇదంతా చేస్తున్నాడేమో అని ఇండైరెక్ట్గా రామోజీరావుని ఎత్తాడు కానీ డైరెక్ట్గా రామోజీరావు అంటూ అనలేదు. ఎందుకంటే డైరెక్ట్గా అంటే వెంటనే నేను సిఐఏని సెన్స్ చేస్తాను, మరింత డెస్పరేట్ అయిపోతాను. అసలు అలా డైరెక్ట్గా అంటే తట్టుకోగలమో లేదో అనే స్థితిలో ఉన్నాను. అప్పటికే ఓటమి, ఒంటరితనంతో కృంగిపోయి ఉన్నాను. పళ్ళ బిగువున నడుస్తున్నాను. అప్పటికి గర్భవతిగా నా బరువు 47 కిలోలు కూడా లేదు. ఇక సైకలాజికల్ ఒత్తిడి తట్టుకోలేక బ్రేక్ అవ్వడం ఖాయం అన్నట్లు ఉండేది నా మానసిక స్థితి. బ్రేక్ అవ్వడం అంటే ఇక సైకలాజికల్ బ్రేక్ డౌన్. అప్పటికే శ్రీశైలంలో, గుంటూరులో మాకు తెలిసిన కొందరికి రాజీవ్ గాంధీ హత్య గురించి మేము రామోజీరావు మీద పీవీజీకి ఇచ్చిన ఫిర్యాదు దగ్గర నుంచి మా ఫ్యాక్టరీ కోల్పోవడం, మమ్మల్ని పీవీజీ వేధిస్తున్నాడని చెప్పాం. చెబితే ఏదో అవ్వాలని మా కసి, కోరిక.
చాలామంది తీరిగ్గా విని, అదంతా వదిలేయండి, రామోజీరావు, పీవీజీకి మీరిచ్చిన ఫిర్యాదు అన్నీ మర్చిపోండి, మీ బ్రతుకు మీరు బ్రతకండి అనేవాళ్ళు. కొందరు మౌనంగా ఊరుకునేవారు. ఆ తర్వాతే అవనిగడ్డ వెళ్ళి మండల్ని మరోసారి, అంటే ఆఖరిసారిగా కలిసింది. అప్పటికి మేము మా జీవితాల్లో చాలా అసాధారణాలని గమనించే ఉన్నాం. వరుసగా అసాధారణ సంఘటనలు ఏ, బి, సి ఇలా జరిగాయనుకోండి. ఏ సంఘటనని అసాధారణంగా గుర్తించాలో ఆ సంఘటనని గుర్తించేదాకా అది మళ్ళీ మళ్ళీ జరిగేది. బి జరిగాక, అంటే ఏ అన్నమాట, బి జరిగాక చూసుకుంటే అంతకుముందు జరిగిన సంఘటన ఏ చాలా సాధారణమైపోతుంది. అప్పటికి అది పదే పదే మన జీవితాల్లో జరిగి లేదా చుట్టుప్రక్కల వాళ్ళకి జరిగి ఉంటుంది. మొదటిసారి మనకి జరిగినప్పుడు ఆ సంఘటన ఏ అసాధారణం. చాలాసార్లు జరిగిపోయాక సాధారణమే కదా. అలాగే సి జరిగాక బి ఇరేజ్ అయిపోతుంది. అంటే సి అనే అసాధారణం జరిగాక బి అనే అసాధారణం సాధారణం నార్మలైజ్ అయిపోతుంది. ఇలాంటివి పరిశీలనకు వచ్చిన కలవరంలో ఉన్నాం మేము. ఇది మా జీవితాల్లోనే కాదు, మన దేశంలోనూ ప్రపంచంలోనూ చూసిందే. ఒక ఉదాహరణ ఇస్తాను. 1991లో రాజీవ్ హత్యకు గురైనప్పుడు ధను మానవ బాంబు ప్రపంచానికి కొత్త, పక్కా అసాధారణం. దాదాపు అదే కేసు ఆర్డిఎక్స్ది కూడా. సిఐఏ దగ్గర తప్ప వేరెవ్వరి దగ్గర దొరకదనే పేరుంది. తర్వాత ఇప్పుడు ఏ ఉగ్రవాద సంస్థ దగ్గరో కాదు, మామూలు క్రిమినల్స్ దగ్గర కూడా ఆర్డిఎక్స్ దొరుకుతుంది. లుంబిని పార్కులు, గోకుల్ చాట్లు. ఇక మానవ బాంబులు, ఆత్మాహుతి దాడులు అంతే. 1991లో రాజీవ్ గాంధీ నాటికి కొత్త. తర్వాత 92, 93లో ప్రేమదాస మొదలు పాక్, ఆఫ్ఘన్లలో డైలీ స్కోరు అది. నిన్న మొన్న మాస్కోలోనూ కనబడుతుంది. అలాగన్నమాట. రాజీవ్ గాంధీ హత్య నాటికి అది అసాధారణం, మానవ బాంబు కానీ ఆర్డిఎక్స్ కానీ. ఆ తర్వాత పదే పదే జరగడంతో అది సాధారణం అయిపోతుంది. ఇలాంటివి చాలా ఉన్నాయి. నిజానికి పత్రికలు కూడా ఒక విషయాన్ని సాధారణం చేయాలంటే పదే పదే అదే ప్రచారం చేసి ఆ విషయానికి ఉన్న ప్రాముఖ్యతని తగ్గించి వేస్తాయి. ఆ విధంగా ఆ వార్తాంశం సాధారణం అయిపోతుంది. సీనియర్ ఎన్టీ రామారావు 1983లో పార్టీ పెట్టి విదిన్ 8 months, 9 months, 9 నెలల్లో అధికారాన్ని చేపడితే ఆ అసాధారణాన్ని సాధారణం చేయడానికి తర్వాత అస్సాంలో ప్రఫుల్ల కుమార్ మహంతా అనేటటువంటి ఒక అతడు పార్టీ పెట్టిన 6 నెలల్లో అధికారానికి వచ్చేసాడు. సో ఈ అసాధారణం తదుపరి రిపీట్ అవ్వడంతో సాధారణం అయిపోయిందనమాట. అలా జరిపిస్తారు. ఈ పరిశీలనతో మేము కూడా ఎంతో ఆందోళనకి, గందరగోళానికి గురయ్యాం. బోరింగ్తో నీళ్లు కొడుతున్నాం అనుకోండి, ఆ చప్పుడు మనం ఏమనుకుంటే అలాగే ఉన్నట్లుంటుంది. రైల్లో వెళ్తున్నప్పుడు కూడా చప్పుడు, రైలు చప్పుడు కూడా అంతే. దీని గురించి రాస్తూ సత్యంగారిల్లు నవలలో మల్లాది వెంకటకృష్ణమూర్తి నవ్విస్తాడు కూడా. అది గుర్తుకొచ్చి మేము నిజంగా మనకే భ్రాంతి కలుగుతోందా అని బెంగపడిన రోజులు ఉన్నాయి. అలా అనుకున్న క్షణం ఏదో ఒక అసాధారణం జరిగి ఇది నిజం అని చెప్పబడేది. అది మేము గుర్తించేదాకా పదే పదే జరిగేది. ఇలాంటి సంఘటనలు మొదటి సంవత్సరాల్లో కొన్ని వందలు ఉండేవి. ఈ మొత్తం వ్యవహారంలో ఎవరైనా సరే అన్నీ మరిచిపోండి అన్నారే గాని ఎవ్వరూ మీరు భ్రమపడుతున్నారు, అంతా మీ భ్రాంతి అనలేదు. ఒక్క ఈనాడు ఉపసంపాదక మిత్రురాలు తప్ప. అది పివిజి హయాంలోనే. ఆమె కూడా మరొకరు అన్నారంటూ ఫలానా వాళ్ళు ఆదిలక్ష్మికి ఫ్యాక్టరీ ఆస్తి పోయేసరికి పెర్వర్షన్ వచ్చింది, ఆ అమ్మాయి హెలూజినేషన్లో ఉంది అన్నారే ఆది నీ గురించి అని చెప్పింది. సరిగ్గా ఇదే మాట 2007లో శ్రీశైలంలో మా గది క్యాన్సిల్ అయ్యి మేము కట్టుబట్టలతో నంద్యాల వెళ్ళాం. తర్వాత మళ్ళీ సామాన్ తెచ్చుకోగలిగామనుకోండి. ఆ నంద్యాలలో ఉన్నప్పుడు నంద్యాలకు వెళ్ళడానికి ముందు వార్త ఉపసంపాదకుడిని కలిసినప్పుడు సరిగ్గా ఇదే మాట అంటే నా భర్త అన్నాడు, మరి నేనే ఆస్తి పోగొట్టుకోలేదే, ఆమెకి కనిపిస్తున్నవన్నీ నాకు కూడా కనిపిస్తున్నాయి కదా అంటే నోటికి క్లిప్ పెట్టేసుకున్నాడు. అది ఆఖరు అనమాట నేను హెలూజినేషన్ అన్న మాట వినడం. ఇక ఆ విధంగా సాక్ష్యాధారాలు దృష్టాంతపూరిత సంఘటనలతో నిరూపించకుండా ఈ విషయం చెబితే అందరూ మనల్ని పిచ్చి వాళ్ళనడం ఖాయం అన్నది మా బుర్రలకి ప్రాథమికంగా ఇంకించబడింది. అందుకే ఆ తర్వాత అంటే 2005లో రామోజీరావు ప్రమేయం, 2005లో కాదండి 2001లోనే అతడి ప్రమేయం మాకు అర్థమైనా మన్మోహన్ సింగ్కి, రాష్ట్రపతి వంటి వారికి ఫిర్యాదులు పంపడమే కానీ చుట్టుపక్కల వారితో కానీ స్నేహితులతో కానీ పెదవి విప్పేవాళ్ళం కాదు.
కాసిం సహా. అతడికి మొదట్లో ఆ 1995లో అందరికీ చెప్పినట్లు అతడికి చెప్పాను తప్పితే తదుపరి ఆ విషయం గురించి నోరే ఎత్తేవాళ్ళం కాదు. తొలిసారిగా చెప్పింది బ్లాగ్లోనే, తర్వాత ఫేస్బుక్లో, ఇప్పుడు యూట్యూబ్లో. అట్లయి ఎంత రీచ్ పడేస్తారో చూస్తున్నారు కదా. బ్లాగ్ లోకల్లో కూడా అంతే. చివరికి కూడలిలో ఎవరెవరు ఎక్కువగా ఇన్స్పైర్ అయ్యారో దీంతో వాళ్ళ మీద వ్యక్తిగతంగా కూడాను ఏదో ఒక ఇది పట్టుకొని కేసులు పెట్టడాలు, హెరాస్ చేయడాలు ఉండినాయి. అది తర్వాత నా దృష్టికి వచ్చింది. నేను సన్యసించాకే ఆ హెరాస్మెంట్, ఆ మొత్తం everything was stopped because game is over, that's all. యుద్ధం అయిపోయింది. ఇది డిక్లరేషనే, ఎక్స్పోజే. అప్పుడైతే మనం బాణం వేస్తే మనం వాడిని ఎక్స్పోజ్ చేయడం అన్నది బాణం, వాడి గూఢచర్యాన్ని చావగొట్టేయడం. వాడు నా మీద ఆకలి అవమానాలు పెట్టేవాడు. ఇప్పటికే అవమానించాలని నారాయిస్టులు అయితే ప్రయత్నిస్తూ ఉంటారు కదా, కాకపోతే ఆకలికి పెట్టలేడు. అట్లా ఈ ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి కదా, కానీ అది స్పయింగ్ అని నేను అనుకోను, సాధారణమని అనుకుంటాను. ఇక 2007లో మేము ఢిల్లీకి పంపిన ఫిర్యాదులు తనకు ఫార్వర్డ్ అయ్యాయని సిబిసిఐడి ఐజీ కృష్ణరాజు ఫోన్లో చెప్పాక అదే చెబుతూ శ్రీశైలం సిఐ అందరి దగ్గర మాతో సహా స్టేట్మెంట్లు తీసుకున్నాడు. ఆ డ్రామా అనంతరం మా గది కేటాయింపు రద్దు చేశారు. ఆ సందర్భంగా మా విద్యార్థుల తల్లిదండ్రులు సమావేశమై ఉండగా మరో విద్యార్థి తండ్రి, పోలీసు కానిస్టేబుల్ అయిన వ్యక్తి మా సిఐ ఈ మేడంకి మెంటల్ అని అందరితో తగాదా పెట్టుకుంటుందని వ్రాసి పైకి పంపాడు అంటూ ఒకవైపు చెప్తూ, మరోవైపు ఆ రామోజీగాడు ఉండవల్లి కింద కుక్కలెక్క పడి ఉన్నాడు అని నాతో మీరేం పట్టించుకోకండి అన్నాడు. అంతే, రాతపూర్వకంగా ఏదీ చెప్పబడలేదు. ఇంతకీ ఆ ఎంక్వైరీ మీరు ఏం చేశారు అంటే అని నేను ఆ సిఐని అడిగినప్పుడు it's going on అన్నాడు. అతడు నన్ను ఎంత బెదిరించ చూశాడో అంతకుముందు వీడియోలో చెప్పి ఉన్నానండి. ఇక రకరకాలుగా బ్లాగ్లో వ్యాఖ్యలతో సహా మీకు మెంటల్ అంటామనే భయం మాకు సృష్టించాలని రామోజీరావు సర్కస్ ఫీట్లు చేయడం బాగానే నిరూపించబడింది, పడుతోంది. నిజానికి ఆ బెదిరింపుతో మమ్మల్ని బ్లాగ్లో గూఢచర్యం గురించి, రామోజీరావు గురించి రాయకుండా నిరోధించాలన్నదే అతడి పెనుగులాట. మేము చెప్పబోయే ఇంతవరకు ఎవరికి తెలియని చెప్పినా ఇంతవరకు ఎవరికి తెలియని అసాధారణ విషయాలను చెప్పకుండా మాకు బ్రేక్ వేయాలన్నదే అతడి ప్రయత్నం. మరోసారి ఈ వాక్యాన్ని చెప్తానండి. మేము చెప్పబోయే అప్పటికి ఇంతవరకు ఎవరికి తెలియని అసాధారణ విషయాలను చెప్పకుండా మాకు బ్రేక్ వేయాలన్నదే అతడి ప్రయత్నం. ఇప్పుడైతే సంపూర్ణంగా చెప్పాము. అది ప్రజల అనుభవానికి కూడా వచ్చింది. ఎందుకంటే మా మీద ఏ స్ట్రాటజీలు వేయబడ్డాయో అవి సామాన్యుల మీద వేయబడతాయి. వాటిని మా వర్గం నకిలీ కణిక వ్యవస్థ గూఢచర్య వలయం నెంబర్ 10 వర్గం మీద కూడా, అంటే డ్రామోజీ గాడి వంశ పారంపర్య వలయంలోని అందరి మీద కూడాను ప్రయోగిస్తుంది. దీన్నే 8 స్ట్రాటజీ అని చెప్పాను. కాబట్టి మేము చెప్పకుండా ఉంటే అది తమకు బలం. గూఢచర్యం ఎప్పుడు నిగూఢంగా అంటే రహస్యంగా నడుస్తుంది. అది బహిరంగం అయిందంటే చస్తుంది, స్ట్రాటజీ అయినా ఏజెన్సీలైనా ఏజెంట్లైనా. అయితే 1995 నాటికి మాత్రం సాక్ష్యాలేమీ లేకుండా, అవగాహన లేకుండా మా కష్టాలన్నింటికీ కారణం పీవీజీ అని అందరికీ చెప్పాలని ప్రయత్నించాం. ఇక అలాగే అదే మనస్థితిలో మరికొంతకాలం గడిపితే నిజంగానే బ్రేక్ డౌన్ అవ్వడం ఖాయం. నా భర్త నన్ను ఎంతో సంభాళించే ప్రయత్నం చేసేవాడు. ఆ స్థితిలో ఉండగా ఆ గొడవ నుండి బయటకు రమ్మన్నారు, మర్చిపోమన్నారు. అందరూ చెప్పటంలోనూ ఒకే శృతి ఉన్నా అదే హాయిగా తోచి అన్నీ మర్చిపోయాం. మా ఇద్దరం ఒకరితో ఒకరం కూడా ఆ విషయాల గురించి మాట్లాడుకునే వాళ్ళం కాదు, జనరల్ కబుర్లే చెప్పుకునేవాళ్ళం. ఒక రకంగా చెప్పాలంటే 1992 నుండి 95 వరకు మేము అవునన్నా కాదన్నా కొట్టి మరీ పిల్లాడికి అక్షరాలు నేర్పినట్టు పీవీజీ మాకు గూఢచర్య అవగాహన నేర్పాడు. అదే సమయంలో మరో మానసిక విన్యాసం కూడా మా మీద ప్రయోగించాడు. దీన్ని తదుపరి పోస్ట్లో కంటిన్యూ చేస్తానండి. దానికంటే మీకు ముందు ఈ బంపర్ ఆఫర్ గురించిన ఒక పోస్ట్, ఎందుకంటే ఇప్పుడు ట్యాంపర్ని అమెరికా గూఢ ఇంటెలిజెన్స్ చీఫ్ ఆవిడెవరో తులసి గబార్డ్ ఈ ట్యాంపర్ గురించి డిక్లేర్ చేసినందున, ఇంకా దాని గురించి మరింత రచ్చ నడవబోతున్నందున మీకు ఈ బంపర్ అంటే అమెరికాకి ఆ స్థితి ఎందుకు వచ్చింది, ఇప్పుడు పరాయి దేశాల పరిస్థితి ఏమిటి, చాలా కాలం క్రితమే ఒపెక్ కంట్రీస్ దగ్గర నుండి అరబ్బు దేశాలన్నీ ఎందుకు సనాతన ధర్మపు భజన చేశాయి, వేదవాక్కులతో శాంతి మంత్రాలతో తమ చట్టసభల్ని ప్రారంభించుకున్నాయి. ఆయా సమయాల్లో మోడీని తెగ గోకాయి. మోడీని మేము అవుట్ అన్న తర్వాత అతన్ని గోకడం మానేశాయి. వీటన్నింటికీ కార్యకారణ సంబంధం అయినటువంటి ఈ బంపర్ ఆఫర్ సినిమాని గురించిన ఒక పోస్ట్, అది 8వ తారీఖు 11వ నెల అంటే నవంబరు 2010లోనే రాశానండి, ప్రచురించాను. దాన్ని మీతో పంచుకుంటాను. తదుపరి ఈ తెల్ల కాకుల గురించిన కంటిన్యూషన్ మీతో పంచుకుంటాను. కొంచెం ఓపికగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. నా కోసం కాదు, మీ భవిష్యత్తు కోసం. ఎందుకంటే ఈ గూఢచర్యం నా మీద మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా సామాన్యులందరి మీద కుట్ర జరిగింది. దాన్ని తిరిగి ఎక్స్పోజ్ చేయడము జరుగుతూ ఉన్నది. అది ఎవరెవరు అర్థం చేసుకోగలిగితే వారు వారు తమ యొక్క జీవితాల్లో ఉన్నటువంటి ఆ ఘర్షణని, ఆ అణిచివేతని ఎదుర్కోగలుగుతారు. కాబట్టి ఇది నా అవసరం కాదండి, మీకే అవసరం. కాబట్టి please check yourself. Hari Om. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society, as well support me financially also to win this war with wisdom as weapon. WWW. భావితరాల ప్రశాంత భవిష్యత్తు కోసం, కనీసం తిండికి కరువు రాకుండా ఉండేందుకోసం ఈ మెదళ్లే ఆయుధాలుగా యుద్ధం, ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా ప్రియ పుత్రీ పుత్రులందరినీ కుల మతాలకి రాజకీయాలకి అతీతంగా స్వాగతిస్తున్నానండి. Thank you for watching.